మెట్రో ఉదయం న్యూస్కి స్వాగతం. హైదరాబాద్లో జరగనున్న మిస్ వరల్డ్ రెండు వేల ఇరవై ఐదు పోటీల ఏర్పాట్లను సమీక్షించేందుకు లండన్లోని Miss World Limited C E O chairperson Julia Evelyn Morley నేడు ఉదయం హైదరాబాద్కు చేరుకున్నారు. నేడు ఉదయం శంషాబాద్ ఎయిర్పోర్టుకు చేరుకున్న జూలియా మురళికి సాంప్రదాయబద్ధంగా ఘన స్వాగతం పలికారు. ఈ మిస్ వరల్డ్ పోటీల నిర్వహణపై జరుగుతున్న ఏర్పాట్లు మిస్ వరల్డ్ కంటెస్టెంట్ పర్యటించే ఈ మిస్ వరల్డ్ పోటీల నిర్వహణపై జరుగుతున్న ఏర్పాట్లు, మిస్ వరల్డ్ కంటెండర్స్ పర్యటించే వివిధ ప్రాంతాల్లో చేపట్టిన ఏర్పాట్లు, వివిధ ఈవెంట్లకు సంబంధించిన అంశాలపై జూలియా మోర్లీ సంబంధిత ఏజెన్సీలు, వివిధ విభాగాలతో సమీక్షిస్తారు.
Hello ma'am. भाई, कैमरा नको निकालो, निकालो बोला.
नको ना, क्लैरिटी नहीं है ना, क्या करना है?
తీసుకొని ఏం చేస్తే మళ్ళీ ప్రాబ్లం అయితే మళ్ళీ గంట.
मैं भी वीडियो निकल रहा हूँ।
Personal security officer for police, police.
Hello ma'am. Sir, కొంచెం ముందుకు రా అంటారు. సార్, తీసుకోమన్నారా? తీసుకోమన్నారా ఫోటోలు?
ఒకటి తీసుకో, పర్లేదు, ఒకటి తీసుకో.